Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అంటే ఇక కథలోకి వెళ్దామా? నిన్న మిస్సెస్ కరుణాకరం నిన్నోసారి పంపించమని అడిగింది, వెళ్ళావా? టైప్ చేసిన కాగితాలు చూస్తూ అడిగింది సుమిత్రాదేవి. లేదు, వెళ్ళలేదు సమాధానం చెప్పింది జయంతి. ఈ మధ్య ఏది తన డ్యూటీయో ఏది తనది కాదో తెలుస్తోంది. తన డ్యూటీ కాదని తెలిసిన దానికి వెళ్ళనక్కర్లేదని మనసు చెబుతుంది. వనితా విహార్కి తను సెక్రటరీ కావచ్చు, అందులో మెంబర్స్ అందరికీ పర్సనల్ సెక్రటరీ కాదు. ఏదో పని మీద ఇంటికి పిలిపించటం, స్వంత పనులు నెత్తిన రుద్దటం వీళ్ళకు అలవాట్లా ఉంది. కాదు అంటే ఉద్యోగానికి ఎసరు పెట్టించగల సమర్థులు, అహంకారం అని తలపొగరు అని ప్రచారం చేయగల అతిరథులు. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో, అందులో ప్రతి అక్షరంలో వాళ్ళ ఆధిక్యత వెల్లడించుకుంటూ ఉంటారు. వాళ్ళ సమర్థత గుర్తించి భయంతో వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలనే అధికారం కనిపిస్తుంటుంది. జయంతికి ఇది చాలా అసహ్యంగా అనిపించసాగింది. ఇవాళైనా వెళ్ళు, ఎలాగూ సంతకాలు తీసుకోవాలిగా. ఆ నెలలో ప్రోగ్రాం చేతికందిస్తూ సుమిత్రాదేవి వెళ్ళిపోయింది. జయంతి కుర్చీలో కూలబడిపోయింది. వెళ్ళడానికి ఇష్టం లేదు, వెళ్ళక తప్పదు. వెళ్ళను అని చెప్పగలిగే ధైర్యం లేదు. వెళితే ఎలా ట్రీట్ చేస్తారో గుర్తుకొచ్చిన మనసు వెళ్ళాలంటే అసహ్యించుకుంటుంది. సుమిత్రాదేవి చెప్పిన తర్వాత వెళ్లకుండా ఉండటానికి వీల్లేదు. ఈ లెక్కన తనింకా ఎన్ని రోజుల్లో ఉద్యోగం చేయలేదు. రాజశేఖరం జోస్యం త్వరలో ఫలించేటట్టే ఉంది. రాజశేఖరం గుర్తుకు వచ్చేసరికి జయంతికి రోషం వచ్చింది. తనీ ఉద్యోగం చేయలేనని చెప్పాడు, చేసి చూపించాలని తను. ఈసారి ఎప్పుడైనా కనిపిస్తే, చూశావా నీ మాట అబద్ధం చేసి నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను అన్నట్టు టీవీగా చూడాలి. ఆ రోజు కనిపించిన రాజశేఖరం ఇంతవరకు మళ్ళీ కనిపించలేదు. ఆ రాత్రి పరిచయం కొద్దిదే అయినా సంభాషణ చాలా క్లుప్తమైన ప్రతి నిమిషం అతను చెప్పిన ప్రతి మాట క్షుణ్ణంగా గుర్తుంది. వెన్నెల్లో నిగనిగలాడే నల్లటి కారు, తన వెనక నిలబడిన అతని పొడిగాటి విగ్రహం, కుర్చీలో వెనక్కు వాలి నిద్రపోతుంటే లేవబోయే అతని చేతిని తను పట్టుకోవటం, ఆ స్పర్శ అన్నీ గుర్తున్నాయి. రాజశేఖరం గుర్తుకొస్తేనే అదోలా అనిపిస్తోంది. ఆ రోజు పని పూర్తి చేసుకున్న తర్వాత సాయంత్రం జయంతి మిస్సెస్ కరుణాకరం ఇంటికి వెళ్ళింది. కరుణాకరం హైదరాబాద్లో లీడింగ్ లాయర్.
ఆంధ్రప్రదేశ్ రాకముందే చాలా రోజుల క్రితం అతను హైదరాబాద్ వచ్చి స్థిరపడిపోయాడు. సంపాదన బాగా ఉంది. దానికి తోడు పిల్లలు లేరు. భార్యాభర్తలు ఖర్చంటే అస్సలు గిట్టే మనస్తత్వం కాని వాళ్ళు కావటం వల్ల ఆర్జించిన ధనం ఆర్జించినట్టే ఉండిపోయింది. గేటు దాటి లోపల ఆవరణలో అడుగుపెట్టినప్పటి నుంచి ఐశ్వర్య చిహ్నాలు కనిపిస్తున్నాయి. పెద్ద ఇల్లు, ఇంటి ముందు తోట. జయంతి వెళ్ళేసరికే మిస్సెస్ కరుణాకరం ఇంట్లోనే ఉంది. జయంతిని వాకిట్లో వరండాలో ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి నౌకర్ లోపలికి వెళ్ళారు. ఐదు నిమిషాలైన తర్వాత తిరిగొచ్చి అమ్మగారు స్నానం చేస్తున్నారని కూర్చోమని చెప్పాడు. కాగితం మీద కాస్త సంతకం కోసం ఇంతసేపు పడిగాపులా? ఆంధ్ర వనితా విహార్ సెక్రటరీగా పెద్ద పెద్ద వాళ్లతో పరిచయం ఎలా ఉన్నా ముందు మనుషుల్లో ఎంత దర్పం ఉందో, ఎదుటి వాళ్ళని ఎంత చిన్న చూపు చూడగలరో తెలుస్తోంది. వాకిట్లో వరండాలో కూర్చున్న జయంతికి తనకి కూడా ఇలాంటి పెద్ద ఇల్లు, ఇంటి నిండా నౌకర్లు ఎందుకుండకూడదు అనిపించింది. ఉంటే అప్పుడు తనెలా ఉంటుందో. చస్తే ఇలా ఉండేది కాదు, ఉండదు. వ్యక్తుల హోదాని బట్టి సంస్కారం రాదు, అది రక్తంలో ఉండాలి. అయినా ప్రపంచంలో మనుషులు ఇలా ఒకళ్ళెక్కువ తక్కువ ఎందుకుంటారు? అసలు ఈ మధ్య తరచూ తన ఆలోచనలు ఇలాగే సాగిపోతున్నాయి. అడుగడుక్కి తనలో ఉన్న అర్హతలు మర్చిపోయి లేని హోదాలు గుర్తొస్తున్నాయి. మానసికంగా ఇలాంటి ఆలోచనలు అంత ఆరోగ్యం కావు అని గుర్తుకు వచ్చిన జయంతి నిశ్చలంగా పూల మొక్కల వైపు చూస్తూ కూర్చుండిపోయింది. ఇంతలో నౌకరొచ్చి లోపలికి రమ్మని దారి చూపించాడు. మిస్సెస్ కరుణాకరం ఇల్లు తనకు తెలియంది కాదు. ఇంతకుముందు నాలుగైదు సార్లు వచ్చింది. అయినా ప్రతిసారి నౌకరు దారి చూపిస్తూ లోపలికి తీసుకువెడతాడు. సరిగ్గా ఒక్క ఇంగ్లీష్ ముక్క కూడా నోట పలకలేని మిస్సెస్ కరుణాకరానికి ఈ ఆడంబరాల మీద ఎంత అభిమానం! జయంతి లోపలికెళ్ళేసరికి మిస్సెస్ కరుణాకరం కాఫీ తాగుతోంది. పక్కన ఆవిడ మేనకోడలు ప్రమీల కూర్చొనుంది. ప్రమీల ఒళ్ళో పెద్ద బొమ్మల పుస్తకం ఉంది. ఓ చెయ్యి పక్కనే సోఫాలో ఉన్న తెల్లటి బొచ్చుకుక్క మీదుంది. లోపలికొచ్చిన జయంతిని ముఖం మీద అడ్డంగా కావాలని పడేసుకున్న వెంట్రుకల్లో నుంచి అలా ఒకసారి తలెత్తి చూసి మళ్ళీ పుస్తకం చూడటంలో మునిగిపోయింది. ఆ చూపుల్లో ఎంత నిర్లక్ష్యం! జయంతికి తనకి తానే అల్పురాలనిపించింది. నిన్న రమ్మని ఫోన్ చేస్తే రాలేదేం? జయంతి ఇచ్చిన కాగితాలు తీసుకొని సంతకం పెడుతూ అడిగింది మిస్సెస్ కరుణాకరం. వీలు కాలేదు.
వీలు కాలేదు అంటే ఎలా? మీలాంటి వాళ్ళకే వీలు కాలేదంటే? ఆవిడ నవ్వింది. నవ్వు కాదది, హేళన, వెక్కిరింత. నిలబడే ఉన్న జయంతి సంతకం చేసి ఇచ్చిన కాగితాన్ని తీసుకొని మడిచి బ్యాగ్లో పెట్టుకుంది. సభ్యత కోసమైనా ఆవిడ కూర్చోమనలేదు. అంటే ఆవిడెదుట తనకు కూర్చునే అర్హత లేదా? ఈ కాస్త సంతకం కోసం తను ఇన్ని గంటలు వృధా చేసుకోవాలా? తనకి ఏమీ పనిలేనట్టు. బయటకొచ్చిన జయంతికి ముఖం ఎర్రబడింది. ఏం మనుషులు, ఏం ఉద్యోగం! నిమిష నిమిషానికి తనెంత అల్పురాలో గుర్తు చేయబడుతుంది. మిగతా ఉద్యోగాల్లో ఈ బాధ లేదు. తనెంత మోసపోయింది. దూరంగా ఎక్కడో మిణుకు మిణుకుమంటున్న లైట్లు చూసి నక్షత్రాలని పరిగెత్తుకొచ్చింది. తీరా దగ్గరకొచ్చిన తర్వాత అవి ఆకాశంలో నక్షత్రాలు కాదని, భూమి మీద లైట్లేనని తెలుసుకుంది. ఉదయం పది గంటలకి చేసిన భోజనం, మళ్ళీ కాఫీ కూడా తాగలేదు. ఈ నెల ప్రధాని ఫండ్కి విరాళం పోగు చెయ్యాలి. ఇదివరకు తనలో ఉండే హుషారు క్రమంగా హారతి కర్పూరంలా హరించిపోయింది అనటానికి ఉసూరుమంటున్న ఈ మనసే సాక్ష్యం. గంటన్నరసేపు కాళ్ళు పీక్కుపోయేలా నిలబడితే గాని జయంతికి ఇంటికెళ్లేందుకు బస్సు దొరకలేదు. మర్నాడు జయంతి పని త్వరగా ముగించుకొని ఇంటికి బయలుదేరింది. రాత్రి బామ్మకి మళ్ళీ గుండెదడొచ్చింది. ఉదయం కూడా అలాగే నీరసంగా ఉంది. గబగబా అన్నీ సర్దేసి హడావిడిగా ఇంటికి బయలుదేరే ముందు మిస్సెస్ వర్మ గుర్తుకొచ్చింది. ఆవిడ దగ్గర సంతకం తీసుకోలేదు. సాధారణంగా ఆవిడే వనితా విహార్కి వస్తుంది. ఆవిడకేదో పని మీద మద్రాసు వెళ్లాల్సి వచ్చిందట. వచ్చి సంతకం చేయించుకుని వెళ్ళమని ఫోన్ చేసింది. ఇలా ఇళ్లకు వెళ్ళాలంటే ఒంట్లో రక్తం నీళ్లగా మారుతుంది. అయినా తప్పదు. అవసరమైతే మెంబర్లింటికి వెళతానని, దానికి తన అభ్యంతరం లేదని తను రాసిచ్చింది. బయటికొచ్చిన జయంతి మిస్సెస్ వర్మ ఇంటి ముఖం పట్టింది. మహానగరాల్లో ఇదొక గొడవ. ఉత్తరానొకళ్ళు, దక్షిణానొకళ్ళు. అందరిలోనూ కఠినంగా పొగరుగా కనిపించే మిస్సెస్ వర్మే కాస్త నయం. సాధారణంగా ఇంటికి రమ్మని అడగదు. ఒకవేళ వచ్చినా సాదరంగా ఆహ్వానించి కూర్చోమని వెంటనే పని పూర్తి చేసి పంపిస్తుంది. వెళ్ళింది ఎలాంటి సమయమైనా సరే కాఫీ కానీ టిఫిన్ కానీ ఇవ్వకుండా పంపదు. మిస్సెస్ వర్మ ఉన్న ఇల్లు కట్టుకున్నది కూడా కాదు. హౌసింగ్ బోర్డులో వాయిదాల పద్ధతి మీద తీర్చేట్లు అప్పు తీసుకొని కొన్న ఇల్లు. చిన్నదైనా అందంగా పొందికగా ఉంటుంది. భర్త కూడా ఏదో ఆఫీస్లో మేనేజర్గా చేస్తున్నాడు. ఇంత సామాన్యంగా కనిపించే మిస్సెస్ వర్మకి రేఖారాణి లాంటి వాళ్ళని సూటిగా మొహం మీద మాటలు విసిరేయగల ధైర్యం ఎక్కడిదో.
బహుశా మంత్రిగారి భార్యకి చుట్టం అవ్వటం వల్ల కావచ్చు. జయంతి మనసు అదే నిజం అని చెప్పింది. జయంతి వెళ్ళేసరికి మిస్సెస్ వర్మ ఇంట్లో లేడు. ముందు గదిలో ఎదురైన మిస్టర్ వర్మ జయంతిని చూసి చాటంత మొహం చేసుకొని అతి మర్యాద ఉట్టిపడుతున్న స్వరంతో రండి రండి అంటూ లోపలికి పిలిచాడు. మిస్టర్ వర్మను చూడటం జయంతికిది మొదటిసారి కాదు. ఇది వరకు రెండు మూడు సార్లు చూసింది. చాలా నమ్రతగా మాట్లాడతాడు. ఎదుటి వాళ్ళకి గౌరవిస్తాడు. నలభై ఏళ్లు పైబడిన మనిషి. నడినెత్తి మీద నుదుటి మీద జుట్టు ఊడిపోయి బట్టతల అయిపోయింది. ఇప్పుడే వస్తుంది, బజారుకి పనుండి వెళ్ళింది. మద్రాసు వెళతానని చెప్పారు? లేదు, క్యాన్సిల్ అయింది, వెళ్ళటం లేదు. అయితే రేపొస్తాను. జయంతి లేవబోయింది. నోనో, కాఫీ తీసుకుని వెళుదురుగాని, ఈ లోపల ఆమె వచ్చేస్తుంది. జయంతి మళ్ళీ కుర్చీలో కూలబడింది. మిస్టర్ వర్మ ఒకసారి లోపలికెళ్ళి తిరిగొచ్చాడు. కొద్దిసేపు అయిన తర్వాత, ఈ మధ్య ఢిల్లీ నుంచి నేను ఒక పెయింటింగ్ తీసుకొచ్చాను, చూస్తారా? ఆర్ట్ అంటే మీకు ఇష్టమేనా? వర్మ అడిగాడు. జయంతి ఏం చెప్పాలో తోచక ఇష్టమేనన్నట్టు తలూపింది. రండి, చాలా బాగుంది, లోపల పెట్టించా. ఇష్టం లేకపోయినా మర్యాద కోసం తిరస్కరించలేక లోపలికెళ్ళింది. గదిలో గోడకి తగిలించి ఉంది ఆ చిత్రం. నది నీళ్ల మీద సూర్యాస్తమయం, నదిలో పడవ పెయింటింగ్ చాలా బాగుంది. అదిగో కాఫీ వచ్చింది. ఏ రాము, ఇక్కడికి తీసుకురా. జయంతి వెనక నిలబడ్డ వర్మ కేక వేసి పిలిచాడు. కూర్చోండి, కాఫీ తాగుదాం. ఇక్కడ జయంతి చుట్టూ చూస్తూ అంది. మిస్సెస్ వర్మ ఇంట్లో లేదు. వర్మ మర్యాదస్తుడే కావచ్చు, తన మనసు మంచిదే కావచ్చు, కానీ ఇలా పడగ్గదిలో కూర్చొని కాఫీ తాగటం అనేది జయంతికెందుకో నచ్చలేదు. కూర్చోండి, మంచం పక్కగా ఉన్న కుర్చీ చూపిస్తూ అన్నాడు. Thanks. జయంతి కూర్చోకుండానే వర్మ అందించిన కప్పు అందుకుంది. ఇదిగో రాము. క్షణంసేపు ఏదో ఆలోచించి వర్మ కేక వేసి పిలిచాడు. నౌకర్ కాబోలు. పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు ఇందాక కాఫీ తెచ్చిన అతను వచ్చాడు. వెళ్ళి రెండు పాన్లు తీసుకురా, జేబులో నుంచి డబ్బులు తీసిచ్చాడు వర్మ. వద్దండి వద్దు, కాఫీ తాగుతున్న జయంతి తాగటం ఆపేసి వారించింది. పర్వాలేదు, నాకెలాగో సిగరెట్లు కూడా కావాలి. వెళ్ళు, ఒక సిగరెట్ ప్యాకెట్ కూడా తీసుకురా. రాము కళ్ళెత్తి ఎటూ చూడకుండానే డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వర్మ రాము వెనకాలే ఎందుకో బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికొచ్చాడు.
నేను వెళ్తానండి, మళ్ళీ రేపొస్తాను. జయంతి కదలబోయింది. ఉండండి, పర్వాలేదు. ఏమిటంత తొందర? ఏది ఈ బ్యాగ్ ఎంత కొన్నారు? జయంతి దగ్గరగా వచ్చి చేతుల్లోంచి బ్యాగ్ తీసుకుంటూ అన్నాడు. జయంతి ఉలిక్కిపడింది. తలెత్తి చూసింది. అతను పర్సు చూడటం లేదు. జయంతి వైపు చూస్తూ నవ్వుతున్నాడు. గుండెల్ని ఎవరో ఇనుప పీటికలతో నొక్కినట్లు అనిపించింది. అలా కంగారు పట్టం దేనికి? భయమా? వర్మ చేతులు బ్యాగుని పక్క కుర్చీలో పడేసి జయంతి భుజాల మీద పడినాయి. క్షణంసేపు జయంతి ఒంట్లో రక్తం మంచులా గట్టగట్టినట్టు పోయింది. ఏం మాట్లాడటానికి నోరు పెగల్లేదు. నీ మనసులో ఏముందో నీ కళ్ళలో ప్రతిఫలిస్తుంది. ఆ కళ్ళంటే నాకెంతో ఇష్టం. జయంతి జబ్బల్ని రాస్తూ వాటి నునుపుని అనుభూతి పొందుతూ వాటిని వాటిని అంటూ ముందుకు వంగాడు. అంతే, వర్మ చెంప చెడీలుమంది. జయంతి కళ్ళు ఎర్రబడ్డాయి. అనుకోకుండా లభించిన ఈ తిరస్కారానికి వర్మ తెల్లబోయాడు. ఆ వెంటనే నవ్వేస్తూ ఇంకొక చెంప చూపించి ఇది కూడా అన్నాడు. వదులు విదిలించుకుంటూ అంది. ఊరికే ఎలా వదులుతాను? ఇంత మంచి అవకాశం నాకు మళ్ళీ దొరకాలంటే ఎప్పుడో. బలవంతంగా జయంతిని దగ్గరకు లాక్కోబోతూ అంటుండగా వదులు వదులు అరుస్తాను లేకపోతే అంది జయంతి. నీ ఇష్టం వచ్చినంత బిగ్గరగా అరువు, అభ్యంతరం లేదు. రాము ఇప్పుడే రాడు. వీధి తలుపు వేసొచ్చాను. వర్మ చేతులకి మరింత బలం వచ్చింది. వదులు, వదలకపోతే చంపేస్తాను. బలంగా విదిలించుకుంటున్న జయంతి హఠాత్తుగా వంగి వర్మ చేతిని గట్టిగా బలమంతా ఉపయోగించి కొరికింది. అబ్బా రాక్షసి! వర్మ జయంతిని వదిలేసి చేతిని చూసుకున్నాడు. మర్యాదగా తలుపు తెరువు. జయంతికి తనే క్షణంలో అయినా స్పృహ తప్పి పడిపోవచ్చు అనిపించింది. కానీ ఒంట్లో ప్రతి నరంలోనూ శక్తిని కూడగట్టుకొని నిగ్రహించుకుంది. తెరవను. నీలాంటి వాళ్ళని లొంగ తీసుకోవటం నాకు సరదా, జయంతి వైపు అడుగు వేస్తూ అన్నాడు వర్మ. జయంతి కదిలి మంచానికి అటువైపు వెళ్ళింది. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. నౌకరు వచ్చుంటాడు. జయంతి కళ్ళు మూసుకొని మనసులో భగవంతుడా రక్షించు అనుకుంది. వెధవ, ఇప్పుడప్పుడే రావద్దన్నాను, వచ్చాడు. అయినా నిన్ను వదలను, ఒక్కసారైనా, జయంతి వైపు అడుగు వేస్తూ అన్నాడు. వర్మ దగ్గరకొచ్చేస్తున్నాడు. అవతల వెళ్ళటానికి వీల్లేదు. గోడ అడ్డం వచ్చేసింది. జయంతి గోడ నానుకొని నిలబడింది. ఒక్కసారి మర్యాదగా వర్మ దగ్గరకు రాబోయాడు. వీధి తలుపు ఇంకోసారి వినిపించింది.
బలమంతా కూడగట్టుకొని జయంతి వర్మాని తప్పించుకొని ఎలా బయటకు పారిపోయి తలుపు తీయాలా అని ఆలోచిస్తుంది. రాము, రాము! బయట నుంచి మిస్సెస్ వర్మ గొంతు విసుగ్గా తలుపు శబ్దంతో వినిపించింది. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. జయంతి రెప్పవాల్చకుండా గోడకి అంటుకుపోయి వర్మ వైపు చూస్తుంది. జయంతి వైపు ఒకసారి చూసిన వర్మ ఏమనుకున్నాడో ఏమో వెనక్కి తిరిగి వెళ్ళబోయి గుమ్మం దగ్గర ఆగి రెండడుగులు మళ్ళీ జయంతి వైపు వేసి, నా దృష్టిలో పడ్డ ఏ ఆడది ఇంతవరకు తప్పించుకోలేదు. నువ్వు అతీతురాలువేం కాదు. అలా నిలబడకు, వచ్చి కుర్చీలో కూర్చో అంటూ వెళ్ళిపోయాడు. ఈ లోపల తలుపు మరీ గట్టిగా రెండుసార్లు మోగింది. జయంతి తూలుతూ వచ్చి కుర్చీలో కూలబడింది. Thank God, Missus Varma దేవుళ్లా వచ్చి కాపాడింది. లేకపోతే ఇవాళ తన గతేమయ్యేదో. మీరుండేనా పలకంది? రాము ఎక్కడికి పోయాడు? మిస్సెస్ వర్మ లోపలికొస్తూ అంది. అడుగుల చప్పుడు వినపడుతూనే జయంతి లేచి నిలబడింది. నువ్వా? రెండు చేతుల నిండా ప్యాకెట్లతో వచ్చిన మిస్సెస్ వర్మ గుమ్మంలో ఆగిపోతూ అంది. మిస్సెస్ వర్మ ఒంటరిగా రాలేదు. వెంట మిస్సెస్ కరుణాకరం కూడా ఉంది. ఇద్దరూ కళ్ళు వెడల్పు చేసుకొని జయంతిని వింత మృగాన్ని చూసినట్లు చూశారు. నేను నేను జయంతి ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది. కానీ అంతకంటే ఎక్కువ మాట పెగల్లేదు. కరుణాకరం, మిస్సెస్ వర్మ ఇద్దరూ మొహాలు చూసుకున్నారు. నేను నేను సంతకం కోసం వచ్చాను. ఏం ఏం కాలేదు, మీరు పొరపడుతున్నారు. జయంతి హఠాత్తుగా కుర్చీలో కూలబడి రెండు చేతుల్లోనూ మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడవసాగింది. రాము, రాము! గదిలో నుంచి వెళ్ళిపోయిన మిస్సెస్ వర్మ కోపంగా వచ్చింది. రాము లేడు, సిగరెట్ల కోసం వెళ్ళాడు. ఇదిగో తలుపేసుకో, నాకు పనుంది, వెళుతున్నాను. వర్మ కంఠం, దాంతోపాటు గబగబా చెప్పుల చప్పుడు వినిపించింది జయంతికి. ఎలాగో శక్తి తెచ్చుకొని ఏడుపు నిగ్రహించుకుంది జయంతి. చాలాసేపు అయిన తర్వాత మిస్సెస్ వర్మ లోపలికొచ్చింది. ఈసారి వెంట కరుణాకరం లేదు. మిస్సెస్ వర్మని చూస్తూ లేచి నిలబడిన జయంతి బ్యాగులో కాగితాలు తీస్తూ ఎర్రబడ్డ కళ్ళతో, నా తప్పేం లేదు, ఆయన ఆయన నువ్వు నాకేం చెప్పనక్కర్లేదు, వెళ్ళు, రేపు కమిటీలో నేను తేల్చుకోగలను, కాగితాలు సంతకం చేసి ఇచ్చేస్తూ అంది. అంటే అంటే ఏమిటో నీకే తెలుస్తుంది, విసురుగా అంది మిస్సెస్ వర్మ. జయంతి ఆ ఇంట్లో నుంచి బయటకు ఎలా వచ్చిందో, బస్సు కోసం ఎలా నిలబడిందో, ఎలా ఎక్కిందో, ఎలా ఇంటికి చేరిందో ఏమీ తెలీదు. ఇంటికి వస్తూనే మంచం మీద కుప్పలా కూలపడిపోయింది. భగవాన్, ఇవాళ తను లేచి ఎవరి మొహం చూసిందో. చెయ్యని తప్పుకి శిక్ష. వెంట్రుక వాసిలో ప్రమాదాన్ని తప్పించుకుంది.
జయంతికి హఠాత్తుగా గుర్తుకొచ్చింది. ఉదయం నుంచి గుర్తు చేసుకుంటున్న బత్తాయిలు బామ్మ కోసం తను తీసుకురాలేదు. ఏం రోజులు, ఏం మనుషులు! ఆడపిల్ల ఇల్లు విడిచి బయటకొస్తే ఇన్ని ఆపదలా? ప్రపంచంలో ఇలాంటి విషసర్పాల్లాంటి సంఘటనలు సందు దొరికితే చాలు కాటు వేద్దామని చూస్తుంటాయి కాబోలు. రేపు ఎవరికి ఏ అవకాశం ఇవ్వకుండానే తను రిజైన్ ఇచ్చేస్తాను. అలా చేస్తే జరిగింది, ఊహించింది నిజమే అనుకుంటారు. అలా కాదు, నిర్భయంగా నిలబడి వర్మ సంగతంతా చెప్పాలి. కానీ వినేదెవరు? వినని వినకపోని చెప్పి రావటం తన ధర్మం. నా దృష్టిలో పడిన ఏ ఆడది ఇంతవరకు తప్పించుకోలేదు. వర్మ మాటలు గుర్తుకొచ్చాయి. జయంతి వెన్నుముక మీద భయంలాంటిది జరజరా పాకింది. అలాంటి మనిషి దృష్టిలో తను పడిందంటే ఇహ తను ఒంటరిగా బయట తిరగటం క్షేమం కాదు. అయినా ఇదేమిటి? వనితా విహార్ సెక్రటరీగా తను ఊహించిందేమిటి? ఈ జరుగుతున్నదేమిటి? జయంతికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆ మర్నాడు ఒంట్లో బాగాలేదని రెండు రోజులు సెలవిమ్మని కబురు చేసింది. ఏ కళనుందో సుమిత్రాదేవి వెంటనే ఒప్పుకుంది. జయంతి రెండు రోజులు దాటిన తర్వాత వనితా విహార్కి వచ్చింది. తను భయపడ్డట్టు ఎవరూ ఏ విషయం కదపలేదు. మిస్సెస్ వర్మ రెండు రోజుల తర్వాత వచ్చింది. ఆవిడని చూస్తూనే వణికిపోయింది జయంతి. కానీ ఏం జరగలేదు. మిస్సెస్ వర్మ జయంతితో ఇది వరకులా మాట్లాడలేదు, అంతే. వారం రోజులు గడిచిపోయినాయి. జయంతి మామూలుగా వచ్చి పని చూసుకుపోతుంది. ఓ రోజు మధ్యాహ్నం ఆ నెలలో అయిపోయిన ప్రోగ్రాం తాలూకు వివరాలు టైప్ చేస్తుండగా ఫోన్ గణగణా మోగింది. టైప్ చేస్తున్న కాగితాన్ని వదిలేసి విసుక్కుంటూ జయంతి రిసీవర్ తీసుకుంది. హలో, అవతల నుంచి మగవాళ్ల కంఠం వినిపించింది. ఎవరు? ఎవరు మాట్లాడేది? జయంతిని, సెక్రటరీ. జయంతి నువ్వేనా? నేను వర్మని. నీతో మాట్లాడాలని నాలుగు రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. జయంతి రిసీవర్ పెట్టేద్దామనుకుంది. హలో జయంతి, నన్ను క్షమించు. క్షమించవు? తొందరపడ్డాను. నా వైఫ్ అక్కడేం గొడవ చేయలేదు కదా? చెయ్యొద్దని వార్నింగ్ ఇచ్చానులే. అదన్న మాట మిస్సెస్ వర్మ మౌనానికి కారణం. ఇప్పుడు నా వైఫ్ ఏమీ అనదులే. అప్పుడే చెప్పేద్దును గాని పక్కన ఆ తాటకి ఉంది. ఆవిడని చూసేసరికి భయం వేసి బయటకు పారిపోయాను. చూడు, నా భార్య నిన్ను మా ఇంటికి పిలుస్తుంది. నా మీద కోపం ఉంచుకోక తప్పకుండా రా.
ఏం వస్తావు కదూ? కోపంతో జయంతి పళ్ళు పటపట్లాడాయి. పోనీ నీకు మా ఇంటికి రావటం అభ్యంతరం అయితే నేనే ఎక్కడికైనా.
జయంతి రిసీవర్ టపీమని పెట్టేసింది. ఎంత ధైర్యం!
నలభై దాటి చరమాంకంలో కాలు పెట్టటానికి తయారవుతున్న మనిషి, మెత్తగా మాట్లాడి మాటల్ని మర్యాదతో నింపే మనిషి. ఛీ! జయంతికి అసహ్యం వేసింది. ఈ మగవాళ్ళకి బొత్తిగా బుద్ధి లేనట్లుంది. ఆయన దృష్టికి తను నచ్చవచ్చు, కానీ తన దృష్టిలో ఆయనకెలాంటి స్థానం ఉందో ఆలోచించడేం? ఆయనొక్కడే ఇంత, లేక మగవాళ్ళంతా ఇంతేనా? టైప్ చేయటం మానేసి బుగ్గన చేయి పెట్టుకొని ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. అంత పొగరుగా ఉండే మిస్సెస్ వర్మ ఈ విషయంలో భర్తకెలా లొంగి ఊరుకుందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఆలోచిస్తూ బొమ్మలా కూర్చుండిపోయిన జయంతి దగ్గరికి సుమిత్రాదేవి ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది. సుమిత్రాదేవిని చూడగానే ఉలిక్కిపడి టకాటకా టైప్ చేయసాగింది. ఆవిడ దగ్గరకొచ్చి టేబుల్ మీద ఆ కాగితాలు తిరిగేస్తూ, అమ్మాయి కొంచెంసేపు నీతో మాట్లాడాలి, ఆ శబ్దం కొంచెం ఆపు అంది. జయంతి చేతులకి చిరుచెమటలు పోశాయి. గుండె కొట్టుకోసాగింది. మెల్లగా టైప్ చేయటం ఆపింది. కానీ కళ్ళు మటుకు కాగితాల మీద నుంచి ఎత్తలేదు. ఎత్తే ధైర్యం లేదు. చెవులు అప్పగించి సుమిత్రాదేవి నోటి నుంచి రాబోయే బాణాల కోసం ఎదురు చూడసాగింది. చూడు జయంతి, మొన్న నీకు పరిచయం చేశానే మా పిన్ని కొడుకు ప్రభాకరం. జయంతికి ఊపిరొచ్చింది. మూడు రోజుల క్రితం నల్లగా పొడుగ్గా దుబ్బలా ఉన్న ఉంగరాల జుట్టుతో నల్లటి కళ్ళద్దాలతో చిన్నపిల్లలు హఠాత్తుగా చూస్తే బూచాడు అని జడుచుకునే మనిషిని మా పిన్ని కొడుకు ప్రభాకరం అంటూ సుమిత్రాదేవి పరిచయం చేసింది. ఆ ప్రభాకరానికి తనతో పనేంటో జయంతి అనుకునే లోపలే సుమిత్రాదేవి చెప్పింది. వాడికి పెళ్లి కాలేదు. నిన్ను చూస్తూనే నువ్వంటే చాలా ఇష్టపడ్డాడు. సెంట్రల్ గవర్నమెంట్లో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. నెలకి ఐదు వందలు తెచ్చుకుంటున్నాడు. జయంతి కాగితాలు టైప్ రైటరు అన్నీ వదిలేసి కళ్ళు వెడల్పు చేసుకుని సుమిత్రాదేవి వైపు పూర్తిగా తిరిగి వినసాగింది. కట్నం ఏమీ అక్కర్లేదన్నాడు. అయితే ఒక విధంగా వచ్చిన మతి ఇంకో విధంగా పోయింది. ఓసారి మీ బామ్మ దగ్గరికి నన్ను మా వాడిని తీసుకువెళ్తే అన్నీ మాట్లాడి ముహూర్తాలు నిర్ణయించుకోవచ్చు, టేబుల్ మీద కాగితాల బొత్త పెడుతూ అంది. జయంతికి చాలాసేపటి వరకు నోటమాట రాలేదు. ఇవన్నీ వనితా విహార్ సెక్రటరీ ఎదుర్కోవలసిన సమస్యలా ఏమిటి?
బంగారం లాంటి సంబంధం. అసలు వాడికి ఏ పిల్ల ఒక పట్టాన నచ్చదు. నువ్వు నచ్చావు అని చెప్పగానే నువ్వు అదృష్టవంతురాలివి అని అప్పుడే అనుకున్నాను. కానీ కానీ జయంతి నసిగింది. కానీ అంటే? అసలు నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదండి. అది మీ బామ్మ నిర్ణయించవలసిన విషయం. ఇంతవరకు మా బామ్మది నాది ఒకటే అభిప్రాయం. పోనీ నీ ఇష్టం, ఆలోచించుకో. అంతేలే, ఏదైనా కోరి దగ్గరకొస్తే విలువ తెలియదు. కానీ ఏ సంగతి మీ బామ్మని అడిగి చెప్తే బాగుంటుంది. అలాగే, కానీ బామ్మ కూడా ఇలాగే. సరే, నే వస్తా. సుమిత్రాదేవి ఏదో గుర్తుకొచ్చిన దానిలా లేచి వెళ్ళిపోయింది. జయంతికి ఏడవాలో నవ్వాలో తెలియలేదు. మరో రెండు రోజులు గడిచిపోయినాయి. ఆ రోజు టైప్ చేయాల్సినవి, సమాధానాలు రాయాల్సిన ఉత్తరాలు చాలా ఉన్నాయి. జయంతి కూర్చొని పనిచేస్తుండగా ఇట్టే సాయంత్రం అయిపోయింది. ఈరోజు ఉదయం నుంచి బామ్మ మళ్ళా అదోలా ఉంది. డాక్టర్ని అడిగితే పూర్తిగా రెస్ట్ కావాలంటాడు. బలానికి మందులివ్వాలి అంటాడు. గుండె నొప్పి తరచుగా వస్తుంది. ఈరోజు త్వరగా వచ్చేసి పని చూసుకుంటానని, మంచం మీద నుంచి కదలవద్దని గట్టిగా చెప్పొచ్చింది. త్వర త్వరగా వెళ్ళిపోవటానికి సిద్ధపడుతుంది. ఇంతలో సుమిత్రాదేవి గదిలోకి వచ్చింది.
ఆవిడ మొహం మొన్నట్నుంచి, వాళ్ళ ప్రభాకరాన్ని కాదన్నప్పటి నుంచి జయంతిని చూస్తేనే చిటపట్లాడుతోంది. ఇదిగో అమ్మాయి, మిస్సెస్ వర్మ ఫోన్ చేసింది, సాయంత్రం వెళ్ళిరా అంది. కాగితాలు బొత్తిగా పెట్టడానికి వంగిన జయంతి లేచి నిటారుగా నిలబడుతూ నేనా అంది. నువ్వే, లేకపోతే నేనెళ్తానా? నేను వెళ్ళను వెంటనే సమాధానం చెప్పేసింది. అంటే? అంటే ఏం లేదు, ఇక నుంచి నేనలా ఎవ్వరింటికి వెళ్ళనండి. ఇది కొత్త విషయమే, మొదట్లోనే చెప్పాగా. అయినా వెళుతూనే మళ్ళీ ఇదేమిటి? గుమ్మంలో ఆగి వెనక్కి తిరిగి చూస్తూ అంది. దానివల్ల చాలా బాధలున్నాయండి. సుమిత్రాదేవితో విసురుగా మాట్లాడి పోట్లాడటం జయంతికి ఏమాత్రం ఇష్టం లేదు. బాధలంటే? జయంతిని నకసిక పర్యంతం చూస్తూ అంది. జయంతి మాట్లాడలేదు.
మన ఒళ్ళు మన దగ్గరుంటే సరి. అయినా అవన్నీ నాకు తెలీదు. నువ్వు వెళ్ళాల్సిందే, వెళ్ళి తీరాలి. లేకపోతే? కోపాన్ని నిగ్రహించుకుంటూ అంది. ఉద్యోగం ఊడుతుంది. జయంతి నిలబడిపోయింది. మాట్రాన్ దాన్లా, చేష్టలుడిగిన దాన్లా బిగుసుకుపోయింది.
ఇదిగో చెప్తున్నా, నీ ప్రవర్తన ఏం బాగాలేదని తెలిసి కూడా మేం చూసి చూడనట్టు ఊరుకున్నాం. అది అలుసుగా తీసుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు ఆడకు. నీ ఇష్టం లేకపోతే ఉద్యోగం వదిలేసి వెళ్ళిపో. అంతేగాని ఉండి మేమిచ్చిన జీతం తీసుకుంటూ మా ఎదుటే పొగరుగా మాట్లాడితే మేం సహించం. ఆగండి, ఇప్పుడే రాజీనామా కాగితం ఇచ్చేస్తాను జయంతి హఠాత్తుగా అంది. సలక్షణంగా ఇవ్వు. రేపీపాటికి ఇంకొకళ్ళని నీ స్థానంలో ఉంచకపోతే నా పేరు సుమిత్రాదేవే కాదు. అయినా తినటానికి తిండి లేక ఉద్యోగానికొచ్చి. ప్లీజ్, మీరు అనవసరంగా మాట్లాడొద్దు, నేను రాస్తున్నాను సుమిత్రాదేవిని శాసిస్తున్నట్లు అని జయంతి వంగి కాగితం తీసుకుని గబగబా రాయసాగింది.
ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.